తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు Telangana Anganwadi Teachers and Helpers Union CITU అనుబంధం ఆధ్వర్యంలోన పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ధర్నాలు క్యాంపు కార్యాలయం ముందు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ర్యాలీ ఎందుకు, ఈ ధర్నా ఎందుకు అంటే గత ప్రభుత్వంలో జీవో నెంబర్ 10 తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ 10లో టీచర్కు 1,00,000 రూపాయలు, హెల్పర్కు 50,000 అని చెప్పారంటే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ సరిపోదని 24 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ఒప్పందం చేసింది గత ప్రభుత్వం. ఏమనంటే 2 లక్షలు టీచర్కి ఇస్తాం, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇస్తామని ఆ రోజు ఈ ఒప్పందం చేయడం జరిగింది. కానీ ఈ రోజు మళ్ళా ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా 1,00,000 రూపాయలు టీచర్కు, 50,000 హెల్పర్కు రిటైర్మెంట్ బెనిఫిట్ అని ప్రకటించడం జరిగింది. ఆ జీవోను రద్దు చేయాలని, అదేవిధంగా 2 లక్షలు టీచర్కు, అదేవిధంగా హెల్పర్కు 1,00,000 రూపాయలు ఇచ్చేదానికి కొత్త జీవో ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో కనీస వేతనం అంగన్వాడీలకు 18,000 ఇస్తాం, 30,000 ఇచ్చినా తక్కువనే అన్నారు, 18,000 ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఆ 18,000 ఇచ్చేదాకా ఉద్యమిస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీలను కార్మికులుగా గుర్తిస్తామని ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ తీర్మానం చేసింది. ఈ కార్మికులుగా గుర్తించడం అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం, కనీస వేతనం 26,000 ఇవ్వడం, పిఎఫ్, ఈఎస్ఐ ఈ పద్ధతిలో ఇవ్వడం, విఆర్ఎస్ సౌకర్యం కల్పించడం, ఇట్లా ఈ కార్మికుల హక్కులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. అదేవిధంగా కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు నరేంద్ర మోడీ తీసుకొచ్చారు. దాన్ని అసెంబ్లీలో మేము అమలు చేయమని తీర్మానం చేయాలి. ఇప్పటికే కేరళ రాష్ట్రం అమలు చేయమని తీర్మానం చేసింది, పంపింది. తమిళనాడులో కూడా ఆ పద్ధతిలో పంపింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకు అనుకూలమైతే ఈ 4 లేబర్ కోడ్ను రద్దు చేయాలి, తీర్మానం చేయాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ బీజేపీకి వ్యతిరేకమైతే ఖచ్చితంగా కార్మిక వర్గానికి అనుకూలంగా ఈ విధానాలు తీసుకురావాలి. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
ఇక్కడ మీరు మాట్లాడండి.
ఎవరో దుంపండి.
ఒక్క నిమిషం.
ఇదో అది కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయండి.